జాయింట్ క్యాపిటల్గా ఉంచాలనేటువంటి భావమే అదొక పెద్ద ఫార్స్. ఇటువంటి భావాలతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడం, ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అతలాకుతలం చేయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది మంచిది కాదు జగన్ గారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఒక మనిషిగా, హ్యూమన్ టచ్ లేని మనిషిగా మీరు మారిపోయారు. There should be human touch for everybody. మీకు ఆ హ్యూమన్ టచ్ లేదు, మానవతావాది కాదు మీరు. అంతేగాని ప్రజలతో ఆటలాడుకునేటువంటి పద్ధతిలో ప్రజలను నరకం చూపించాలనేటువంటి విధానం మానుకోండి. అరవై రోజుల్లో మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ అరవై రోజులు కూడా మమ్మల్ని బతకనవరా? ఈ రాష్ట్ర ప్రజలు బతకనవరా? ప్రశాంతంగా ఉండవరా? కొంచెం మారండి. సిక్స్టీ డేస్ అయినా కొంచెం మానవుడిగా బతకండి అని నేను జగన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉండండి లెక్క అండి.
సీఎం గా పెద్ద నియంత అంటారు, మరి అసలు ఎన్నాళ్ళు ఉన్నారు అప్పుడు నియంత అని మీకు తెలియదు.
అప్పుడు మీరేం చెప్పలేదా, ఇలా మీరు తప్పు చేస్తున్నారు, విశాఖపట్నంలో కబ్జాలు జరుగుతున్నాయి, ఇవన్నీ మాట్లాడుతున్నారు చెప్పారా ఆయనకి ఏమైనా?
అప్పుడు మీరు వైసీపీలో.
నేను చేసినటువంటి ఏకైక తప్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం. ఆయన నేను చేరేటప్పుడు చెప్పాను, నేను చేరనండి, మా అబ్బాయి చేరతారు, మా కేడర్ చేరతారండి. లేదన్నా మీరు నా తండ్రి లాంటి వాళ్ళు, మీరు ఉండాలి నా దగ్గర. నేను నా నాన్న బోల్డంత డబ్బు నాకు ఇచ్చాడు, నేను డబ్బు కోసం చూడను, అవినీతి అనేది దగ్గరికి చేరనివ్వను, అవినీతి లేని ప్రభుత్వాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ఒక నా ఫోటో ఇరవై సంవత్సరాల పాటు ప్రజలు వాళ్ళ ఇళ్లలో పెట్టుకునేలాగా నేను పరిపాలన నడుపుతాను. నాకు మీరు అండగా ఉండాలి, మీరు చేరాలి, మీరు చేస్తేనే మీరు చేరితేనే నాకు అడ్వాంటేజ్ ఉంటుంది, మీ సలహాలు కావాలి అన్నారు. అయిపోయింది, ఆ వేళతో క్లోజ్ అయిపోయిన తర్వాత ఓన్లీ వన్స్ ఐదు సంవత్సరాల్లో ఒకే ఒక్కసారి ఆయనతో మాట్లాడటం జరిగింది, అయిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు, ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఆంక్షలు, మొన్న వచ్చినప్పుడు కూడా last six months eight months back వచ్చినప్పుడు కూడా ఎయిర్పోర్ట్కి అదాని తరపు ఏదో ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు అంతా బాగుందా అన్న అన్నాడు. ఎన్నాళ్ళు బాగుందని చెప్తాం, బాగోలేదండి అని చెప్పాను. ఆ అన్నాడు. పక్కన సుబ్బారెడ్డి గారు ఉన్నారు. అదేమిటి అన్నారు. ప్రజలు నరకం చూస్తున్నారండి అని చెప్పాను. ఎందుకంటే ఏం చెప్పాలి నేను? ఒక్క సెంటెన్స్లో ప్రజలు నరకం చూస్తున్నారండి మీ పాలనలో అని చెప్పాను.
ఏం చిన్న ఏంటి ఇలాగంటున్నారు, అంత బాగుందన్నో ఇలాగ ఉన్నదటి దాడన్న ఇలా చెప్తున్నారు అన్నారు. నేను చూస్తాను కదా, చెప్తాను కదా, నేను చెప్తాను కదా, నేను చెప్తాను కదా అంటారు. ఏం చెప్తారు సార్, నేను కదిపాను కదా, మూవ్ చేశాను కదా, చెప్పండి జిల్లా పరిస్థితి ఎలాగుందో చెప్పండి, బట్ రాష్ట్రం సంగతి నాకు అక్కర్లేదు, జిల్లా పరిస్థితి ఎలాగుందో చెప్పండి ఎలా అంటే, చిన్న నువ్వు దాడన్నతో మాట్లాడి ఈయన తీసుకున్న నా దగ్గర మనం మాట్లాడుకుందాం అన్నాడు. అంతా ఫార్స్. ఆయన చెప్పింది అబద్ధం నాకు తెలుసు. ఇది అలా చెప్పి చెప్తారు. ఆ తర్వాత కేఎన్ఆర్ అని పిఏ ఉంటాడు. ఆ పిఏ సార్ ఇందాక వీరభద్రగారు ఫోన్ చేసి రమ్మని అంటే కన్ను గేడతాడట. అది అంటే ఆ ఊసి అది కుదరదని చెప్పి. ఇక్కడ అందరికీ ఎక్స్ఎమ్మెల్యేస్ అందరికీ ఎటువంటి మర్యాద, నాకు ఒకటికే కాదు అందరికీ ఇదే మర్యాద. ఈ విధంగా ఆయన ఎవరి మాట వినరు, ఎవరిని అడగరు. ఆయనకి సలహాదారులను పెట్టుకున్న వాళ్ళు కూడా దగ్గరికి చేరనివ్వరు. తెలుసు కదా సలహాదారు రామచంద్రమూర్తి గారు ఏం చేశారు, ఆయన పాపం సలహాదారు కింద నియమింపబడిన తర్వాత జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, ఆయన ఏదో ఎడ్యుకేషన్ గురించి కొన్ని పాలసీల గురించి మాట్లాడితే, అన్న నీకేదో కారు ఇచ్చాను, జీతం ఇస్తాను, హాయిగా ఉండు, నువ్వు అన్ని రెడీ అని నాకు సలహాలు చెప్పకని చెప్పాడు. ఈ విధంగా నియంత అంటే మామూలు నియంత కాదు, ప్రజల్ని కలవని నియంత, ఎవరిని కలవనటువంటి నియంత. ఎవరైనా ఈ ప్రభుత్వం బాగుపడాలి, ఈ ప్రభుత్వం బాగు ఇలాగ ఉండడం వల్ల ప్రజలు నష్టపోతున్నారు, అయినా నష్టపోతున్నారు, పార్టీ నష్టపోతుంది, ప్రజలు నష్టపోతున్నారు అనే భావంతో ఉండడం ఇప్పటికీ కూడా ఆయనలో మార్పు రాలేదు, మార్పు రాదు. అదృష్టం ఏంటంటే ఎంతవరకు నటించి ఇంకొకసారి ఎన్నికైపోయిన తర్వాత పొరపాటుగా ఎన్నికైపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రంలో ఉండకుండా తెలంగాణకో చెన్నైకో వలస వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. అంత ఘోరమైనటువంటి పరిపాలకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన్ని వెంట ధరమండి, ఈ రాష్ట్రం నుండి బయటకు పంపించకపోతే మనం బయటకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మీద నుంచి వెళ్తున్నాడు, అది కింద ఆపేస్తున్నాడు. Is meaningless? Is it meaningful? ఇంత దారుణమా, ఇంత అరాచకమా, ఇంత నియంత్రిత పాలన ఎక్కడ? పాకిస్తాన్లో చూసాం, కొరియా వాళ్ళు చూసాం, పెద్ద పెద్ద నియంత్రణ చూసాం, అంతకుముందు హిట్లర్ని చూసాం, ఇంకా రకరకాలు చూసాం. ఇటువంటి నియంత్రణ నియంత్రణ ప్రపంచంలో ఎక్కడ కూడా చరిత్రలో మేము చూడలేదు. ఇది ఒక గమ్మత్తైన నియంత. ఈ ఇటువంటి నియంత చరిత్రలో నిలిచిపోతాడు. ఇంత గొప్ప నియంత్రణ మన చరిత్రలో ఎవరు లేరు అనేటువంటి వస్తుంది. పరిపాలన సెక్రటేరియట్ కట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కనాడైనా ముఖ్యమంత్రిగా సెక్రటేరియట్కి వెళ్ళారా?
సెక్రటరియట్లో పరిపాలన చేయాల్సిన ముఖ్యమంత్రి ఒక్కనాడు కూడా వెళ్ళినటువంటి పాపాన పోలేదు. మంత్రులు వెళ్తున్నారా? ఈ ఐదేళ్లలో ఒక్క మంత్రి కూడా పరిపాలన చేయరు, రెండు బ్యాచ్లు మారాయి. పోనీ ఐఏఎస్ ఆఫీసర్స్ వెళ్తున్నారా? వాళ్ళు లేరు. అజయ్ కలాం గారు కొన్నాళ్ళు ఉండేవారు, తర్వాత ఆయనే హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఒక్క సెక్రటరీ కనపడలేదు. ఆన్లైన్ పేపర్ అట, ఆన్లైన్ పేపర్లెస్ గవర్నమెంట్ అట. అయితే అందరూ కూడా ఇంటి దగ్గర నుంచి పరిపాలన చేస్తారట, ప్రజలకు అందుబాటులో ఉంటారట. ఏ అధికారి ఎక్కడైనా చూసామండి పరిపాలన? ఇటువంటి పాలన ఎక్కడైనా చూసామా? పరిపాలన కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా సెక్రటరీని తాళాలు వేసేసి మూసేసేటువంటి పరిస్థితులు ఈ ఐదు సంవత్సరాల్లోనూ ఈ ప్రభుత్వంలోనే చూడటమైనటువంటిది జరిగింది. కొద్ది విశాఖలో పది.